హలో వ్యూవర్స్, నేను Sushma. Welcome to my channel Sushma's garden Kadapa. ఈరోజు ఫస్ట్ హార్వెస్ట్ వచ్చింది దోసకాయలది. దోసకాయలు వేశాక ఇదే కోయడం అనమాట. సమ్మర్ అంతా అయిపోయాక వచ్చింది. యాక్చువల్గా వాటి టైంకి అవి వచ్చాయి. మే నెలలో ప్రతి సంవత్సరం సమ్మరే కదా ఉంటుంది. కానీ సీజన్ కొంచెం అప్ అండ్ డౌన్ అవ్వడం వల్ల మనకైతే కొంచెం కూల్ అయిపోయింది, సమ్మర్ తగ్గింది. ఇప్పుడు కాపొస్తుంది నాకు. ఇది దోసకాయలు వచ్చి ఎల్లో కలర్ వెరైటీ, సాఫ్ట్గా ఉంటుంది తాట, పెద్ద సైజు వస్తాయి. ఇంత చిన్న దోసకాయలు ఏంటి అనుకోవచ్చు. ఇవి పెద్ద ఫర్టిలైజర్స్ ఇవ్వలేదు నేను. నాటినప్పుడు ఒక్కసారి మాత్రమే ఎరువులు ఇచ్చాము, మధ్యలో ఇంకా ఇవ్వలేదు. అందులో మార్కెట్లో దొరికేవి అయితే మనకి ఎక్కువ యూరియా కానీ ఇవంతా కెమికల్స్ ఎక్కువ వేసి సైజ్ పెరిగేలాగా చేస్తారు కదా, సో అందుకు సైజ్ ఎక్కువ ఉంటుంది. పెద్దవి కూడా ఉన్నాయి, కొన్ని చిన్నవి పచ్చివి ఉన్నాయి, పెద్దవి కూడా వచ్చాయి. కానీ మార్కెట్లో అయితే వీటికి డబల్ సైజ్ వస్తాయి. ఇవి చాలా స్వీట్ ఉంటాయి, యాపిల్ లాగా క్రిస్పీగా ఉంటుంది. అంటే దోసకాయ నార్మల్ దోసకాయ లాగా మెత్తగా ఉండదు అనమాట, లోపల బాగా క్రిస్పీగా యాపిల్ నమిలితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. స్వీట్నెస్ ఎక్కువ ఉంటుంది. దోసకాయ కొన్ని చప్పగా ఉంటాయి కదా, ఇదైతే చప్పగా ఉండే ఛాన్సే ఉండదు అసలు.
చూడండి ఎంత ఇట్లా రావాలి కలర్ అసలు. ఇదంతా కొక్కు కొరికేసింది, ఎలుకలు కొక్కులు. కాబట్టి కొంచెం దూరంగానే కోసేసినాము, లేదంటే ఈ కలర్ రావాలి. భలే స్వీట్ ఉంటాయి. మార్కెట్లో ఇవి మనకి ఈ సైజులో వస్తాయి. వాళ్ళంతా కెమికల్స్ వేసి పెంచుతారు. నేను ఎరువులు మట్టి వేసినప్పుడు వేసిందే మళ్ళీ బయల, కాబట్టి చిన్న సైజు ఉంది. మధ్యలో రెండు మూడు సార్లు ఎరువులు ఇచ్చింటే పెరిగిండు మనవి కూడా, నేను ఇవ్వలేదు. ఇవి మెత్తగా ఉండదు దోసకాయే కానీ యాపిల్ లాగా కరుం కరుం అని, అంటే సాఫ్ట్నెస్ లేకుండా యాపిల్ లాగే ఉంటుంది, స్వీట్ ఉంటుంది. అయితే ఇదిగోండి, ఇది కూడా కొరికింది. ఇట్లా ఎక్కడ పడితే అక్కడ కొరికి వదిలేస్తాయి ఇవి. ఏం చేసుకోవాలా, ఇక్కడ లేతుంది.
ఇక దోసకాయలు ఇంకా లేతవి చాలా ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, అవి వదిలేసాను. మరి కొక్కులు ఉంచుతాయని ఆశిస్తున్నాను నేను. నెక్స్ట్ పపాయ కొన్ని ఉన్నాయి, పపాయ కూడా కోసేస్తున్నాను. పపాయ ఫస్ట్ అసలు టూ త్రీ ఫీట్లోనే కాయలు స్టార్ట్ అయింది. ఇప్పుడు చూడండి ఎంత హైట్ అయిందో, అందట్లేదు అసలు. ఇంతకుముందు చిన్నోడు కూడా ఫేస్ టు ఫేస్ చూస్తూ కోసేంత హైట్లోనే కాయలు వచ్చేవి స్టార్టింగ్లో. ఇప్పుడు బాగా హైట్ అయింది, స్టూల్ వేసుకొని కొయ్యాల్సి వస్తుంది. ఇంకా ఉంటుందో అయిపోతుందో ఇంతటితో కాపు తెలియట్లేదు. పైనేమో ఇంకా కొంచెం హైట్ అవుతోంది, పిందెలు పెడుతున్నాయి, చూడాలి మరి. నార్మల్గా అయితే పపాయ క్రాప్ టూ ఇయర్స్ ఉంటుంది మనకి. ఇది ఇంకా టూ ఇయర్స్ అవ్వలేదు, ఇంకా సిక్స్ మంత్స్ ఉంది టూ ఇయర్స్కి.
ఇక అది అయిన తర్వాత చామదుంపలు అయితే స్టార్ట్ చేశాను తీయడం. కానీ ఇక్కడ అసలు నాకైతే హోపే లేదు, అందుకే ఇన్ని రోజులు తీయలేదు. ఇప్పటికే వన్ ఇయర్ దాటింది ఇది వేసి, ఎయిట్ మంత్స్కే తీయాలి, వన్ ఇయర్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నేల వేసిన తర్వాత తెలిసింది, ఈ మొక్కలు ఉన్న చోట చాలా గట్టిగా ఉంది నేల, నీళ్ళు ఎక్కువ నిలబడే ప్లేస్లో ఇవి మంచిది అనేసి కొంచెం డౌన్ ఉన్న చోట వేసాను. నీళ్ళు నిలబడి నిలబడి మట్టి మంచి తోలలేదులేండి, ఇక్కడ కొంచెం తడిచే కొద్దీ బిర్రుగా బిగుచుకుపోయి కొంచెం ఆరితే టైట్ అయిపోయే మట్టి, కొంచెం బంకమట్టి మిక్సింగ్ ఉన్నది వేశారు. దానివల్ల అసలు గట్టిగా ఉంది, తవ్వడానికి ఎంత ఇబ్బంది పడినానో నేను. ఒక టూ లైన్స్ ఉన్నాయి కదా ఇవి, వన్ లైన్ తవ్వేసరికి ఇంకా అక్కడ ఓపిక అయిపోయింది, లాగితే కూడా రాలే. అందుకు ఇంకా పని వాళ్ళు ఉంటే వాళ్ళతో ఇలా గడ్డపారతో రెండు దెబ్బలు వేయండి అది లేస్తుంది అని అప్పుడు ఆలోచన వచ్చిందనమాట. అది కూడా నాతో ఉండే సుప్రియకి ఆలోచన వచ్చింది, నాకైతే చేస్తున్నానే కానీ తవ్వి తవ్వి కష్టపడి ఆలోచన రాలే వాళ్ళతో తవ్వించవచ్చు అని. సో తను చెప్పాక ఇంక అప్పుడు అనుకొని నవ్వుకున్నాము, ఇంతసేపు కష్టపడ్డాం అనవసరంగాని. వాళ్ళు ఒక్క దెబ్బ వేసేసరికి గడ్డ మొత్తం లేసింది. ఇంకా అవి తీసి చూస్తే అసలు టెన్ పర్సెంట్ కూడా రాలే. పాతింట్లో ఉన్నప్పుడు ఒకసారి హార్వెస్ట్ చేసాం, అన్నీ వచ్చాయి, టెన్ పర్సెంట్ కూడా రాలే. ఎందుకంటే నేల గట్టిగా ఉండడం వల్ల వచ్చాయి, కానీ చిన్న చిన్నగా ఉన్నాయి అన్నీ, పెరగలేకపోయాయి అవి. సో అవంతా అలాగే తీసేసి చెట్లతో సహా పెట్టాను, మళ్ళీ నాటేద్దామనేసి వేరే చోట మెత్తగా ఉన్న చోట. ఇప్పుడు గార్డెన్ వర్క్ అంతా జరుగుతోంది. ఇప్పటికే చాలామందికి ఐడియా, మీకు అందరికీ ఐడియా వచ్చేసే ఉంటుంది నేనేం చేస్తున్నాను గార్డెన్లో అనేసి. చెప్పాను కదా, కొక్కులు, పంది కొక్కులకి, కోళ్ళకి, ఇంకా కలుపుకి, ఈ మూడింటికి నైంటీ నైన్ పర్సెంట్ ఈ మూడు సమస్యల్ని తగ్గించేదానికి చేస్తున్నాను అని ఇంతకుముందు చెప్పాను. సో ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది ఏం చేస్తున్నానని. ఇక ఈ ప్లేస్లో కూడా ఉంది వర్క్ కాబట్టి ఇంకా తవ్వేసాం మేము. ఇంకా మంచి ప్లేస్లో సాఫ్ట్గా మెత్తగా సాయిల్ ఉన్న ప్లేస్లో చూడండి నిండుగా ఉన్నాయి గడ్డలు, కానీ చిన్న చిన్నవే ఉన్నాయి, పెరగలేకపోయాయి మట్టి అలా ఉండడం వల్ల. కుండీల్లో ఒక బెత్తెడు ప్లేస్ ఉన్నా చాలు ఈ చామదుంపలకి చాలా బాగా వస్తాయి. ఒక బెత్తెడు కానీ ఒక త్రీ ఫోర్ ఇంచెస్ హైట్ ఉండే, four five mostly four five inches height ఉండే కుండీల్లో, అంటే అర్ధ అడుగు అనుకోండి, అర్ధ అడుగు హైట్ ఉన్న కుండీలు చాలు దీనికి, అవే ఎక్కువ. చాలా నిండుగా వచ్చేస్తాయి చామదుంపలు. ఎయిట్ మంత్స్కి క్రాప్ వస్తుంది మనకి.
ఆకులు కూడా తినొచ్చు మనము. చాలా డిఫరెంట్ వెరైటీస్ చేసుకోవచ్చు. చామదుంపల ఆకుతో కూడా పప్పుకు వేసుకోవచ్చు. ఇక గడ్డలు ఊరిన తర్వాత గడ్డలు చేసుకోవచ్చు. ఇవి చెడిపోవు కూడా గడ్డలు, నెలలు నెలలు మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. అవే నెక్స్ట్ సీడ్స్ లాగా నాటుకోవచ్చు. సో చాలా యూజెస్. ఇప్పటివరకు పెంచకుండా ఎవరైనా ఉంటే పెంచేసేయండి, ఈజీ అండి, వాటికి ఎక్కువ మెయింటెనెన్స్ ఉండదు. సో ఇది వాళ్ళ హార్వెస్ట్. చూస్తున్నారు కదా, పపాయ, దోసకాయ. ఫస్ట్ టైం మన ఛానల్లో దోసకాయ హార్వెస్ట్ చేయడం. ఇంకా పిందెలు చిన్న చిన్నవి చాలా ఉన్నాయి, పక్కనే అల్లుకొని ఉంది చూడండి, కనిపిస్తుంది. సో ఇది వాళ్ళ హార్వెస్ట్, చామదుంపలు, పపాయ, దోసకాయ. ఇంకా మంచి మంచి వీడియోస్ ఇంకా ఈసారి రాబోయే సీజన్కి చాలా కొత్త వెరైటీస్ తెప్పించాను నేను, అవన్నీ స్టార్ట్ చేస్తున్నాను. సో వాటి సీడ్స్తో పాటు కొత్త కొత్త వెరైటీస్ హార్వెస్ట్ కూడా మీకు చూసేకి వీలు ఉంటుంది, వాటి గురించి తెలుసుకునే వీలు ఉంటుంది. సో ఛానల్లో వీడియోస్ మిస్ అవ్వకూడదు, కొత్త విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, అప్పుడే వీడియోస్ మిస్ అవ్వకుండా వస్తాయి. ఆల్రెడీ సబ్స్క్రైబర్స్ అయితే thank you so much for your support. Thanks for watching. ఒక లైక్ అయితే కొట్టండి మీకు నచ్చినట్లయితే వీడియో. బాయ్.